అందరికీ నమస్కారం. చాలా కాలం తర్వాత శని త్రయోదశి రావడం, అలాగే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శనేశ్వరుని ఆలయానికి తెల్లవారుజామున 2 గంటలకు బయలుదేరి ఆలయం దగ్గరికి చేరుకున్నాం. ఈ ఆలయానికి ప్రవేశించే దారిలోనే కాలువ ఉంటుంది. అక్కడ అందరూ కూడా స్నానాలు అవి చేసి ఇక్కడ స్వామివారి అభిషేకంలో పాల్గొంటారు. చాలా కాలం తర్వాత వచ్చిన శని త్రయోదశి కారణం చేత జనం చాలామంది ఉన్నారు. అంతేకాకుండా వర్షాకాలం అవడం చేత ఈరోజు చాలా పెద్దగా వర్షం పడింది. ఇప్పుడు దేవాలయం దగ్గరికి వెడదాం. లోపల ఎలా ఉన్నారు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. మేము మందపల్లి చేరుకునేటప్పటికే చాలామంది అభిషేకాలు చేసుకుని కూడా వెనక్కి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆలయంలో అభిషేకాలు ఏ విధంగా జరుగుతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశించి సూక్ష్మంగా ఈ ఆలయ ప్రాశస్త్యాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఆలయం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ప్రధాన ద్వారం. కానీ VVIP ఉన్నవాళ్ళు, పాసులు ఉన్న వాళ్ళని ఈ మార్గం గుండా పంపిస్తారు. ఇగో లోపల జరుగుతున్నటువంటి అభిషేకాలు, భక్తులందరూ కూడా ఇక్కడే అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అభిషేకాలు చేసుకుని నూనె, మిగతా పూజ సామాగ్రి అవి కూడా లోపలికి తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇక్కడ లోపల ఉన్నటువంటి మూల విరాట్ మందేశ్వర స్వామి వారు. అనేక యుగాలకు పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా దండకారణ్యంతో నిండిపోయి ఉండేది. ఈ అరణ్యంలో అనేక మంది ఋషీశ్వరులు జపతపాదులు చేసుకుంటూ ఉంటే కైటభుడు అనే రాక్షసుడి కొడుకులు ఇద్దరు ఉండేవారు. వారి పేర్లు అశ్వత్థుడు, పిప్పలుడు. రాక్షసులైనటువంటి ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా జపతపాదులు చేసేటువంటి ఋషీశ్వరుల్ని, సామవేదాన్ని నేర్చుకుంటున్నటువంటి బ్రాహ్మణుల్ని కూడా చంపి తింటూ ఉండేవారు. ఈ విధంగా క్రమేణా ఆ దండకారణ్యంలో యజ్ఞయాగాదులు చేసేవారు బ్రాహ్మణులు క్షీణించడం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఈ రాక్షసులు పెట్టే బాధలు భరించలేక సమీపంలో గౌతమీ తీరంలో తపస్సు చేసుకుంటున్నటువంటి సూర్యపుత్రుడైనటువంటి శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈ రాక్షస కృత్యాల గురించి చెప్పారు. కోపోద్రికుడైనటువంటి శనీశ్వరుడు ఈ ప్రాంతానికి వచ్చి ఆ బ్రహ్మరాక్షసులు ఇద్దరిని కూడా సంహరించి ఈ ప్రాంతంలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించి మందేశ్వరుడిగా నామధేయం చేశాడు.
ఎప్పుడైతే ఆదిత్యాది నవగ్రహాది బాధలతోటి, శనీశ్వరుని యొక్క గ్రహదోష బాధలతోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు ఇక్కడికి వచ్చి నూనెతో కనుక అభిషేకం చేసినట్లయితే అట్టి భక్తుల్ని నేను తప్పక రక్షిస్తాను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఋషీశ్వరులకి బ్రాహ్మలకి చెప్పి ఉన్నాడు. ఆనాటి నుంచి ఈ ప్రాంతంలో ఈ మందేశ్వర ఆలయంలో భక్తులందరూ కూడా ప్రతి శనివారము మరియు శని త్రయోదశి లాంటి పర్వదినాలలో స్వామివారి అనుగ్రహం కోసం ఈ యొక్క తైలాభిషేకాలని మరియు ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించి మోక్షాన్ని పొందుతారు. ఇది క్లుప్తంగా ఈ ఆలయ చరిత్ర. మన అభిషేకాలు అవి కూడా పూర్తి చేసుకున్న తర్వాత నూనె, పూజా ద్రవ్యాలు అవన్నీ కూడా తీసుకుని ఈ మార్గం గుండా కొద్దిగా ముందుగా వెళ్ళినట్లయితే అక్కడ దేవస్థానం వారు నూనె అవి పోసుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ నూనె తిన్నగా స్వామివారి యొక్క శివలింగం మీద పడుతుంది. ఇక్కడ శనీశ్వరుడు లింగ రూపంలో ఉంటాడు. ఈ మందపల్లి ఆలయంలో ప్రతి శనివారము, శని త్రయోదశి రోజు, అమావాస్య రోజు దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఆదిత్యాది నవగ్రహాది బాధలు తొలగించుకుంటారు. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.